సచివాలయ సిబ్బంది ఆగడాలు రోజురోజుకి హద్దు మీరిపోతున్నాయి. తిరుపతి జిల్లా ఏర్పేడు మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రంలో సచివాలయ సిబ్బంది క్రికెట్ ఆడే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 0 నుండి 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు చదువు చెప్పి వారికి పోషక ఆహారం అందించేందుకు అంగన్వాడీ కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం బలోపేతం చేసిన విషయం తెలిసిందే. అయితే కొన్ని అంగన్వాడీ కేంద్రాల్లో సచివాలయ సిబ్బంది ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. 0 నుండి 5 ఏళ్ల లోపు ఉన్న చిన్నారుల బరువు లెక్కించి రికార్డుల్లో అంగన్వాడీ సిబ్బంది నమోదు చేస్తుంటారు. అయితే అలా చిన్నారులను బరువు చూసే వెయిటింగ్ మిషన్లో సచివాలయ సిబ్బంది ఉయ్యాల ఊగడమే కాకుండా ఏకంగా అంగన్వాడీ కేంద్రంలో చిన్నారుల ఆలనా పాలనకు ఉపయోగించే క్రికెట్ వస్తువులతో సచివాలయ సిబ్బంది ఆటలు ఆడటంపై అంగన్వాడీ సిబ్బంది మండిపడుతున్నారు. దీనిపై ప్రశ్నించిన అంగన్వాడీ సిబ్బందిపై సచివాలయ సిబ్బంది దూషించడమే కాకుండా వీడియో తీసుకుని ఏం చేసుకుంటావో చేసుకో, మమ్మల్ని అడిగేవారు లేరంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో నెటిజన్లు సచివాలయ సిబ్బందిపై బుద్ధి చెప్తూ కామెంట్లు చేస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక అధికారులు దీనిపై స్పందించి చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
సార్ చూడట్లేదా?
సరే, ఏదో పనిలో ఉన్నారు.
సురేష్ పిల్లలు వీడియో తీసి గ్రూప్లో పెడతారు.
గ్రూప్లో పెడతారు.
సురేష్ ఈరోజు పిల్లలు కదా, వాళ్ళ పిల్లలు లేరు.
పంపమంటే పంపాలంటే సార్.
పిల్లలందరినీ ఎలా మోటివేట్ చేస్తారు పేరెంట్స్ పేరెంట్స్ని
పిల్లల్ని కాదు, పేరెంట్స్. ఎందుకంటే వాళ్ళకి పాలు అయ్యి ఇవ్వరు కదా, అందుకని.
వాళ్ళ పిల్లలు వస్తున్నారని
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
తెలుస్తుంది.
ఆ?
వీళ్ళ పిల్లలే వచ్చారని ఎలా తెలుస్తుంది?
తెలియదేంటి వాళ్ళ పిల్లలు వస్తున్నారని?
టీచర్లకి ఇక్కడ లేరు కదా.
ఆ? మరి ఈ గ్రూపులో వెళ్ళవేంటి వాళ్ళకి చెప్పరేంటి?
మన గ్రూప్లో పెట్టావా?
అంగన్వాడీ మన గ్రూప్లో పెట్టిన కదా, అంగన్వాడీ ఓపెన్ చేస్తున్నారని తెలుస్తుందా? ఇక్కడ ఎవరో ఒకరు.
కనుక్కోరేంటి వాళ్ళు?
అంటే వాళ్ళు పర్టికులర్గా వాళ్ళు వెళ్ళారు కానీ ఎలా తెలిసిందో అర్థం కాదు. మన జాబ్ లేదు, మన జాబ్.
సార్ చూడట్లేదా?
సరే, ఏదో పనిలో ఉన్నారు.
<laughs>